హలో అందరికీ, చూడండి నా చేతిలో ఉన్నవి ఉసిరికాయలు అన్నమాట. ఇవి రాత్రే తీసుకొచ్చారు. తీసుకురాగానే శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద అనేది ఆరబెట్టాను అనమాట. అలా ఆరబెట్టడం వల్ల ఏంటంటే మనకి త్వరగా పని అనేది అయిపోతుంది. లేదంటే ఉదయం చేసామనుకోండి ఇదంతా ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది కదా. తర్వాత వచ్చేసి ఇట్లా ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. కాయ చుట్టూ ఉన్న ఏదైతే ఒక గీత టైపు నెరలా కనిపిస్తుందో దాని చుట్టూ ఎన్ని అయితే ఉంటాయో అన్నీ గీతల కింద పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ కారం మసాలాలు అన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేసి త్వరగా కాయలు అనేవి మనం పచ్చడితో పాటు తినడానికి బాగుంటుంది. అలాగే ఒక కళాయి పెట్టుకున్నానండి. దీనికి వచ్చేసంట నేను కొన్ని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు విన్నాను, ఇనపది ఉంటుంది కదా కళాయి, అవి కానీ ఏం పెట్టకూడదంట. ఇలా నాన్ స్టిక్ కానీ స్టీల్ కానీ పెట్టాలంట. నేను నాన్ స్టిక్ పెనం పెట్టాను. అందులో వేరుశనగాయలు తీసుకున్నాను అనమాట. ఈ వేరుశనగాయలు కొద్దిగా తీసుకున్నాను. ఇట్లు కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తున్నారు. నాకైతే ఇలా బాగుంది అనిపించింది అనమాట. అందుకని నేను కొంచెం ఆయిల్ వేసుకుని మగ్గబెడుతున్నాను. ఇలా మగ్గితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏమీ బయటకు అనేది పోవు. మామూలుగా మనం కాయగూరలు మగ్గబెట్టుకున్నట్టు ఈ కాయలను అనేది బాగా మగ్గబెట్టుకోవాలి, ఉడకాలన్నమాట. దీన్ని మూత పెట్టేసి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందని. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా కలుపుకుని దీన్ని ఏం చేయాలంటే మగ్గే వరకు కూడా మూత పెట్టి సిమ్లో పెట్టి అలా మూత పెట్టి మగ్గబెట్టడం వల్ల ఏంటంటే మంచిగా కుక్ అయిపోతాయి. అదే మనం ఐలో పెట్టి త్వరగా అయిపోద్ది, మగ్గిపోతే కలర్ అనేది చేంజ్ అవుతాయి అనేసి చేసామనుకోండి, అవి సరిగ్గా ఉడకవు. రెండోది వచ్చేసేమో కలర్ అనేది చేంజ్ కూడా అయిపోద్ది. నేను బాగా ఇలా సిమ్లెట్ మగ్గబెట్టడంలో కలర్ కూడా పెద్ద షేడ్ అవ్వలేదనమాట. చాలా బాగా మగ్గే. usirikaya pachadi అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. అంటే మనం చేయాలనేసి ఒక్కసారి ఇంట్రెస్ట్గా మొదలు పెడితే కంపల్సరీ కూడా చేయగలుగుతాం. ఎవరైనా చేయొచ్చండి, మిడిల్ ఏజ్ వాళ్ళు, చిన్న చిన్న ఏజ్ వాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. చాలా సింపుల్ అనమాట. కాకపోతే మనం usirikaya pachadi అనేసరికి చాలా కష్టమేమో అనిపిస్తుంది. అలా ఏమీ లేదండి, చాలా ఈజీ అనమాట. చూడండి, ఇవి వచ్చేసి ఇలా మూత పెట్టి మగ్గబెట్టడానికి ఇంచుమించుగా నేను ఒక 20 నిమిషాల పైనే మగ్గబెట్టానండి. ఎందుకంటే నేను తీసుకున్నవి కేజీ కాయలు అనమాట. ఈ కేజీ కాయలు కూడా ఒకసారి వేసేస్తాను, ఎందుకంటే వీటిలో వాటర్తో ఇవే మగ్గుతాయి అన్న ఉద్దేశంతో ఒకేసారి వేసేసి మూత పెట్టేసి ఉంచేసడం వల్ల చూడండి ఇక్కడ చెక్ చేస్తున్నాను అనమాట, ఉడికిందా లేదా అనేసి. ఈ సాక్ అనేది మెత్తగా దిగిపోయింది, ఉడికిపోయింది అనమాట. బాగా పగిలిపోయేంత అలా ఉడకబెట్టక్కర్లేదండి. ఇది ఊరగాయ టైప్ పెడుతున్నాను కాబట్టి కొంచెం ఉడికితే సరిపోతుంది, అంటే సమానంగా ఉడకాలి. అలా ఉడకడం వల్ల ఏంటంటే మనకి ఆ ముక్క అనేది, ఆ కాయ అనేది మనం పచ్చళ్ళలో తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. ఉప్పుతో కూడా మగ్గబెట్టేసాను కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవి వచ్చేసి పక్కకు తీసేస్తున్నాను. అదే కళాయిలో ఏం చేయాలంటే అదే ఆయిల్ ఉంచేసి ఆ ఆయిల్ ఏం మనం తీసే అవసరం లేదండి. నేను ఒక కప్పు చింతపండు తీసుకున్నాను. మామూలుగా చింతపండు ఎంత తీసుకున్నాను అన్నది నాకు గుర్తులేదండి, అందుకే ఈ కప్పుడు గుజ్జు అనేది తీసుకున్నాను అనమాట. ఈ కప్పుడు గుజ్జు కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేసేదాకా బాగా ఫ్రై చేసేయాలి. ఆయిల్ అనేది బాగా వదిలేయాలన్నమాట. మంచి బాగా ఫ్రై అయిపోయింది అనుకోండి, పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. నిమ్మకాయ కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ నిమ్మకాయ వచ్చేసి ఇన్స్టిట్యూట్గా చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు చేసుకున్న తర్వాత ఒక వారం రోజులు లేదా ఒక 20 రోజుల్లో మనం వాడేసేలా ఉంటేనే నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలి. లేదు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం చింతపండు గుజ్జుతో చేసుకుంటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ చింతపండు గుజ్జు అనేది కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఏం చేస్తానంటే కొద్దిగా పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసేసాను అనమాట, ఆయిల్ వదిలేదాకా. వేరొక కళాయి తీసుకుని అందులోకి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇదంతా కూడా ఆయిల్ లేకుండా మామూలుగా ఫ్రై చేయాలన్నమాట పొడిగా. తర్వాత వచ్చేసి ఒక 2 గుప్పుళ్ళు వచ్చేసి పెద్ద ఆవాలు తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే చిన్నవి కూడా తీసుకోవచ్చు, పెద్దవి కూడా బాగుంటాయి. తర్వాత వచ్చేసి ఏమో అండి మెంతులు తీసుకోవాలి, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ మూడు కూడా బాగా ఫ్రై అనేది చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేదాకా. వీటిని కూడా సిమ్లో పెట్టే ఫ్రై చేస్తానండి. అలా ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా ఏగి పొడి అనేది బాగా అవుతుందన్నమాట మనకి. వీటిని అన్నిటిని కూడా నెమ్మదిగా ఫ్రై చేసేసి పొడి అనేది చేశాను. చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇలాగే చేయాలి, లేదంటే అవి మాడిపోతాయి అన్నమాట. ఆయిల్లో పెట్టి చేసేస్తే. ఇలా సిమ్లో పెట్టి చేయడం వల్ల మంచిగా పొడి అనేది అయిపోతుంది. తర్వాత వచ్చేసి ప్రాసెస్ అనేది రెడీ చేసుకోవడమే అండి. ఈ మూడు కనుక మనం చేసేసుకున్నామంటే ప్రాసెస్ చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా నేను మగ్గబెట్టి పెట్టుకున్న ఉసిరికాయలు వచ్చేసి ఒక పెద్ద బేషన్లోకి తీసుకున్నాను. అందులోకి నేను పొడి చేసుకున్న మెంతులు, ఆవాలు ఇవి ఉన్నాయి కదా, ఆ పొడి వేసుకున్నాను. ఒక గ్లాస్ పొడి, అలాగే ఒక కప్పు చింతపండు గుజ్జు, తర్వాత వచ్చేసి ఒక 4 పాయలు ఎల్లుల్లిపాయలు అనమాట. కొద్దిగా కొట్టాను అనమాట, పగలగొట్టాను. తర్వాత వచ్చి ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి, ఒగరుగా ఉంటాయి కాబట్టి ఒక గ్లాసున్నర కారం వరకు తీసుకుని, ఆల్రెడీ సాల్ట్ అనేది యాడ్ చేశాను కాబట్టి దాన్ని బట్టి చూసుకుని ఒక హాఫ్ గ్లాసు సాల్ట్ అనేది వేసాను. ఇక్కడ కొలత వచ్చేసి నేను గ్లాస్ తీసుకున్నాను అనమాట. మీరు నీట్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. గ్లాస్తో కొలిసాను ప్రతిదీ కూడా. కొలత అనేది కేజీకి ఎలా అయితే ఎంత తీసుకుంటే సరిపోతుందో అంత తీసుకున్నాను అనమాట. కొలత అనేది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. ముందు ఈ మసాలా అంతా కూడా బాగా కలిపేయాలి. బాగా కలిసిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను తీసుకున్నది వచ్చేసి పల్లి ఆయిల్ అనమాట. ఇదే ప్లేస్లో గాను నూనె కూడా తీసుకోవచ్చు, కానీ నేను పల్లి ఆయిల్ వాడుతున్నాను ఇక్కడ. ఈ ఆయిల్ కొద్దిగా ఒక గ్లాస్ వేసుకుని దాంతో బాగా కలిపేయాలి. ఇంకా ఆయిల్ ఏమన్నా పడుతుందా లేదా అన్నది మనం ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ కూడా వేసాను అనమాట, ఎందుకంటే నాకు కొంచెం తక్కువైంది అనిపించింది. ఇది వచ్చేసి వెంటనే తెలియదండి, కాకపోతే మనం స్టోర్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఇంకా పడుతుందా లేదా అన్నది తెలుస్తుంది. చూడండి, ఉసిరికాయ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అనిపించిందా లేదో నాకు కామెంట్ చేయండి. ఇదంతా కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవడం కొరకు ఒక డబ్బా తీసుకున్నాను అనమాట. అందులో పెట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడు అందులో వేడి వేడి అన్నం వేసుకుని తింటే చాలా బాగుందన్నమాట. ఇంకా తిని కొద్దిగా తినాలనిపించే అంత టేస్ట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ పచ్చడి అంతా కూడా ఇందులో స్టోర్ చేసేసాక బేషన్ ఉంటుంది కదా, ఆ బేషన్లో కలుపుకు తిన్నానమాట. ఇంతకని వేడి వేడి అన్నం అదిరిపోయింది అనుకోండి. ఈ పచ్చడి ఏంటో పెట్టిన దగ్గర నుంచి మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక పచ్చడి పెట్టానని చెప్పగానే ఇంక మొదలు పెట్టారండి తినడం. దాని గుజ్జు నాకు తెలిసి నేను మూడో రోజు కలిపేటప్పుడు ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు అనమాట. కొంచెం ఆయిల్ అనేది పైన యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ కొంచెం తక్కువైనట్టు అనిపించింది, అందుకని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. దీంతో వచ్చేసి 2 గ్లాసులు ఫుల్గా ఆయిల్ అనేది తీసుకున్నట్లు లెక్క అనమాట. రెండోది వచ్చేసి పచ్చడి అనేది నొక్కేసి స్టోర్ చేసేయడమే. బాయ్.